చేయాల్సిన పని చేయండి కానీ బాధపడుతూ కూర్చుంటే పని మానేసి ఏం ప్రయోజనం? అందరూ కలిసి రాలేదు, కలిసిపోలేదు, దీనికోసం అంత బాధపడక్కర్లేదు అని మాట అంత దుఃఖంలో ఆవిడ చెప్పింది ఉపదేశం. అంచేత ఈయనన్నారు ప్రపాయాం బహవో మిలంతే క్షణే ద్వితీయే బత భిన్న మార్గా. అలాగే ఆవిడ వచ్చింది, ఆవిడ వెళ్ళింది, అలాగే నాకేం బాధ లేదు. పైగా సుఖాయ యద్యత్క్రియతే దివానిశం సుఖం నకించిత్ బహు దుఃఖమేవ తత్ వినా నహేతుం సుఖజన్మ దృశ్యతే హేతుశ్చ హేత్వంతర సన్నిధౌ భవేత్ అన్నమాట. సుఖం సుఖం కోసం నేను ఈ పని చేశాను, ఆ పని చేశాను, ఇవాళ ఈ పని చేసుకున్నాను, ఈ వస్తువు కొనుక్కున్నాను, ఇవన్నీ సుఖం కోసం చేసినట్టుగా మీరు అనుకుంటారు. చిట్ట చివరికి అదంతా దుఃఖానికే దారితీస్తుంది. ప్రపంచంలో మనం ఏ సుఖం దేనివల్ల కలుగుంది అనుకుంటామో అదంతా చివరికి దుఃఖాన్నే ఇస్తుంది. ఎందుకండి అంటే ఆ వస్తువు ఉంటే సుఖం, అది పని చేయకపోయినా పోయినా దుఃఖమే కదా. అంచేత వస్తువుతో ముడిపడిన సుఖం సుఖం కాదు. స్వరూప సుఖం ఏదైతే ఉందో, ఆత్మసుఖం ఏదైతే ఉందో అదే సుఖం తప్ప ఓ వస్తువుని వస్తే సుఖం పోతే దుఃఖం ఈ మాటలేనే ఉండదు, అంతా దుఃఖమే అనే మాట. ఇప్పుడు ఈ మాట బాగా గుర్తుపెట్టుకోవాలి. పరిపక్వమతే సకృత్శ్రుతం జనయేద్ ఆత్మధేయం శృతేర్వచ పరిమందమతే శనైశనైర్గురు పాదాబ్జ నిషేవనాదిన. ప్రపంచంలో మనుషులు రెండు రకాలు ఉంటారు. పరిపక్వమతి అంటే బాగా వికసించిన బుద్ధి గలవాడు, వాడి బుద్ధి పరిపక్వమైంది, చాలా గొప్ప విజ్ఞానం ఉంది, అది ఒక రకం. పరిమందమతే అంటే చాలా మందమతి, బాగా తక్కువ ఆలోచన గలవాడు, సామర్థ్యం లేనివాడు, వాడు ఒకడు. వీళ్ళిద్దరికి తేడా ఏంటి అంటే మొదటి వాడికి పరిపక్వమతి అయినటువంటి వాడికి గురువు గారు ఒక్కసారి చెబితే, వాడు ఒకసారి వింటే వాడి మనసులో అతుక్కుపోతుంది, ఏకసంతాగ్రాహి అంటాం కదా. అలాగే సకృత్శ్రుతం జనయేద్ ఆత్మధేయం, వాడికి ఒక్కసారి చెప్పినా వాడికి ఆత్మజ్ఞానం వంట పట్టేస్తుంది. అదిగో అలాంటి పరిపక్వమతి సురేశ్వరాచార్య స్వామి వారు. ఆయన అంత గొప్ప బుద్ధి వైభవం ఉంది, అంత ప్రజ్ఞా పాండిత్యాలు ఉన్నాయి కనుక ఆయనకు ఒకసారి చెబితే అర్థమైపోయింది, ఆయన పట్టుకున్నాడు దాన్ని. పరిమందమతే, తర్వాత వాళ్ళందరూ ఉన్నారు, మరి వాళ్ళ మాట ఏంటి అని అంటే వాళ్ళు మందమతులు, వారికి ఏం చేయాలి అంటే గురుపాదాబ్జ నిషేవనాదిన శనైశనై, మెల్లిమెల్లిగా గురుపాదాంబుజ ధ్యానం చేస్తూ ఉంటే గురు కటాక్షం వల్ల వారికి కూడా కలుగుతుంది జ్ఞానం, కానీ కొంత లేట్. ఈయనకైతే వెంటనే కలిగిపోయింది, అది తేడా. అంచేత మనకి రాదండి, అంత స్థాయిలో లేవండి అని బాధపడక్కర్లేదు. మనలాంటి వాళ్ళకి కూడా గురు కటాక్షం ఉంటే, గురు పాదాంబుజ ధ్యానం ఉంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా క్రమ వికాసం ఉండి తర్వాత మనం కూడా బాగుపడేటువంటి అవకాశం ఉంటుంది అనే మాట శ్లోకంలో చెబుతున్నారు. ఎవరిని దూరం చేయట్లేదు. అంత గొప్పవాడు తెలివైన వాడు మాత్రమే నాకు కావాలి, తెలివి తక్కువ వాళ్ళని వదిలేస్తాను అనలేదు శంకరాచార్యుల వారు. తెలివైనటువంటి మనిషికి ఒకసారి చెప్తే చాలు.
తెలివి తక్కువ వాళ్ళు, కొంత తక్కువ బుద్ధి కలిగిన వాళ్ళు, వాళ్ళు మెల్లిమెల్లిగా క్రమక్రమంగా గురు ధ్యానం చేస్తూ గురు సేవ చేస్తూ వాళ్ళు కృతార్థులు అవుతారు. అంచేత తక్కువ వాళ్ళందరినీ ఉద్ధరించడానికి శంకరాచార్యుల వారు సురేశ్వరాచార్యుల వారిని గురువులుగా పెడుతున్నారు అక్కడ. ఈయన్ని సేవించుకోండి, ఈయనకి నేను చెప్పాను, ఒకసారి వంట పట్టేసింది, ఆయన మీకు అందరికీ ఉపదేశం చేస్తాడు మెల్లిమెల్లిగా. ఆయన గ్రంథాలు రాస్తారు, ఉపదేశాలు చేస్తారు, గురువుగా ఉంటారు, మిమ్మల్ని అందరినీ ఉద్ధరిస్తారు అనే ఉద్దేశం ఆయన మనసులో ఉంది. అందరికీ నేనే చెప్పక్కర్లేదుగా, నేను ఆయనకి చెప్పాను చెప్పాల్సిన విషయం, ఆయనకి తెలుసుకున్నాడు, అర్థం చేసుకున్నాడు. ఇప్పుడు ఆయన వల్ల పూర్తిగా మీకు అందరికీ వస్తుంది. మానసమైన బలం ఎలా పోతుంది? ప్రణవాభ్యాసనోక్త కర్మణో కరణేనాపి గురోర్నిషేవనాత్ అపగచ్చతి మానసం మలం క్షమతే తత్వముదీరితం తతః. ప్రణవాభ్యాసం యతీశ్వరులకి, లేదా సత్కర్మాచరణం మనకి గృహస్థులకి, గురువు యొక్క సేవ, ఇవి రెండు ఇద్దరికీ కావాలి. యతులైతే ప్రణవాభ్యాసం చేసి గురుసేవ చేస్తే వారికి మనస్సులో ఉండే మలం పోతుంది. గృహస్థులైనటువంటి వాళ్ళు సత్కర్మాచరణం చేసి గురువును సేవిస్తే వీళ్ళకి పాపం పోతుంది. అప్పుడు వీళ్ళకి తత్వం తెలిసేటువంటి అవకాశం వస్తుంది. చేత మనః అనువర్తేత దివానిశం గురవు, ఎప్పటికీ కూడా గురువుల యందే మనస్సు రాత్రింబవళ్ళు ఆయన మీదే తిరగాలి. రాత్రి పగలు తేడా లేకుండా సర్వకాల సర్వావస్థల యందు మన మనస్సు గురువు మీదే లగ్నమై ఉండాలి. గురుర్హి సాక్షాత్ శివయేవ తత్వవిత్, తత్వవేత్త అయిన గురువు సాక్షాత్తు శంకరుడే. అంచేత గురువుని అంతలాగా సేవించాలి. నిజానువృత్యా పరితోషితో గురువు వినేయవక్త్రం కృపయాహి వీక్షతే. తన సేవ అనుకరణం అంటే ఏంటి? గురువుల్ని మనం ఎంతలాగా భక్తితో అనుసరిస్తూ ఉంటామో అప్పుడు ఆయనకి గురువు గారికి అంత దయ కలుగుతుంది. ఆ దయ కలిగి ఆయన మన వైపు చూస్తారు, మన ముఖం వైపు చూస్తారు. అప్పుడు ఆయన తత్కృపా వీక్షణములు మన మీద పడితే మనకు కృతార్థత వస్తుంది. ఆచార్యుల యొక్క దృష్టిపాతం, తద్దృష్టి గోచరా సర్వే ముచ్యంతే సర్వకిల్బిషైహనం. ఆచార్యుల యొక్క దృష్టి మన మీద పడితే చాలు, మన పాపాలన్నీ పటాపంచలైపోతాయి. శృంగేరి ఎందుకు వెళ్తాం మనందరం? ఎక్కడో మారుమూల ఇంతమంది 1000 మంది జనంలో మూల కూర్చుంటాం. ఒక్కసారి ఆయన చూపు మన మీద పడితే చాలు, మన జన్మ చరితార్థం. ఆయన మనకేం ఉపదేశం చేయక్కర్లేదు, మాట్లాడక్కర్లేదు, ఏమక్కర్లే. ఆయన దృష్టిలో మనం పడితే చాలు, మన పాపాలన్నీ పోతాయి అనేది శాస్త్రం చెప్పిన విధానం కనుక సా కల్పవల్లీవ నిజేష్టమర్థం ఫలత్యవశ్యం కిం అకార్యమస్యాహ అంటే ఆ కృప, గురు కృప అది కల్పవృక్షం లాంటిది. అది ఏది పడితే అది సాధిస్తుంది. దానిలో దీనివల్ల జరగని పని అనే మాటే లేదు. సా కల్పవల్లీవ నిజ ఇష్టమర్థం ఫలత్యవశ్యం కిం అకార్యమస్యాహ, దానికి గురు కృపకి కార్యం లేదు. కార్యం అంటే అది చేయలేని పని ఏమీ లేదు, అకార్యమే లేదు. అన్ని పనుల్ని గురు కటాక్షం చేస్తుంది. దానికి ఉదాహరణ ఏంటి అంటే తోటకాచార్య చరిత్ర.
ఆయన స్వాముల వారి యొక్క శిష్యుల్లో చాలా తక్కువ స్థాయి శిష్యుడు. ఆయనకి స్వాముల వారి యొక్క శాటీలు ఉతకడం ఇవే కార్యక్రమం. భక్తి ప్రపత్తులు చాలా ఉన్నాయి. పాఠం చెబుతూ ఉంటే ఏమీ తెలిసేది కదా పాపం, వచ్చి కూర్చునేవాడు. ఓ రోజు ఆయన శాటీలు ఉతుక్కునే టైంలో అక్కడి నుంచి ఆయన రాలేదు. పాఠం మొదలెడదామని పద్మపాదుల వారు కొంచెం సీనియర్ మోస్ట్ కదా, ఆయా మేము అందరం వచ్చాం కదా పాఠం మొదలెట్టండి గురువుగారు అన్నాడు. గిరిరప్యాగమిష్యతి అని ఆయన కూడా వస్తాడు. ఆయన వచ్చిన గోళ్ళు గుమ్మాలు ఉన్న ఒకటే కదండి, ఆయనకేం తెలియదు కదా, ఆయన వస్తే సుఖం ఏమిటి, అది వస్తాడంటే ఎప్పుడప్పుడు వచ్చినా ఒకటే రాకపోయినా ఒకటే అన్నట్టుగా అవమానంగా మాట్లాడారు వీళ్ళు. అంటే స్వాముల వారికి దయ పెళ్ళుబికి హృదయంలోంచి ఒక్కసారి సర్వ విద్యా ప్రాప్తిరస్తు అని మనసులో ఆశీర్వచనం చేశారట. వీళ్ళు ఎంతమంది ఈయన దగ్గర కూర్చున్న వాళ్ళకి వీళ్ళకి ఎవరికీ రానటువంటి అంత విజ్ఞానము ఆయనకు వచ్చింది. ఆయన తోటక వృత్తంలో భవశంకర దేశికమే శరణం అంటూ స్తోత్రం చేస్తూ వచ్చాడు ఆయన. విదితాఖిల శాస్త్ర సుధా జలధేర్. వీళ్ళకి మతిపోయింది, ఇదేంటి అసలు అక్షరముక్క రాని వాడు సంస్కృతంలో తోటక వృత్తంలో కావ్యం రాయడం ఏమిటి, శ్లోకాలు గురు స్తుతి చేస్తూ రావడం ఏమిటి అంటే గురు కటాక్షం ఆయన, గురువుల యొక్క అనుగ్రహం వారి మీద పడింది, ఆయనకి అన్ని విద్యలు వచ్చాయి. వీరికేముంది, గురు కటాక్షం దూరం అయిపోతే రాదు. అంచేత గురు కృప చేయలేని పనే లేదు అనేది విద్యారణ్యుల వారు రాస్తున్నారు. సా కల్పవల్లీవ నిజేష్టమర్థం ఫలత్యవశ్యం కిమకార్యమస్యాహ ఆజ్ఞా గురోః తత్పరిపాలనీయ సా మోదమానీయ విధాతుమిష్ట. ఆజ్ఞ, గురువుల యొక్క ఆజ్ఞ ఏదైనా ఉంటే అబ్బా అంత కష్టపడి అప్పచెప్పారు నాకు అనుకోకూడదు. ఎంత సంతోషంతో గురువుగారి నోటమ్మటి ఈ మాట వచ్చింది, దాన్ని నిర్విఘ్నంగా చెయ్యాలి, సంతోషంగా చెయ్యాలి. వారి నోటమ్మట మాట రావడమే మనకి అదృష్టం. అంచేత గురువుల యొక్క ఆజ్ఞని పరిపూర్ణమైనటువంటి సంతోషంతో దాన్ని మనం చెయ్యాలి, ఆ పని అప్పచెప్పిన పనిని పూర్తిగా నిర్వహించాలి అనేది కూడా ఆయన రాశారు.